హలో హాయ్ నమస్తే అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనండి దుర్గారావుని. ఈరోజు మంచి వీడియోతోనైతే మీ ముందుకైతే రావడం అయితే జరిగింది. అలాగే మంచి ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఇవ్వడానికి అయితే నేను మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటనేది, ఆ ఇన్ఫర్మేషన్ ఏంటనేది నేనైతే ఇప్పుడు మీకు క్లారిటీగా వివరిస్తాను. అలాగే నేను ఏం చెప్పబోతున్నాను అనేది కూడా మీరు పూర్తిగా నా వీడియో అయితే చూడండి. మధ్యలో మీరు స్కిప్ చేసేస్తే నేను ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్ మంచి ఇన్ఫర్మేషన్ మీరు మిస్ అయిన వాళ్ళు అవుతారు. అలాగే రండి ఒకసారి నా దగ్గరికి. అలాగే ఇప్పుడు ఏంటంటే సీజన్తో సంబంధం లేకుండా ప్రతి సీజన్లో కూడా, అంటే వర్షాకాలంలో ఎక్కువగా మనం వర్షాలను చూస్తూ ఉంటాం, అలాగే శీతాకాలంలో కూడా వర్షాలను చూస్తూ ఉంటాము, అలాగే వేసవకాలంలో కూడా వర్షాలను చూస్తూ ఉంటాం. వర్షానికి సీజన్తో సంబంధం లేదు. వాతావరణం అనుకూలాన్ని బట్టి మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు, అంటే మనకు అది వాతావరణాన్ని బట్టి చేంజ్ అవుతూ ఉంటుంది, వర్షాలు అనేవి పడుతూ ఉంటాయి. అలాగే వర్షాలకు ముందు గాలి, వాన, తుఫాను, అలాగే మనకి ఉరుములు మెరుపులతో కూడినటువంటి పిడుగులు కూడా పడే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ పిడుగులు బారిన ఎక్కువ శాతం కూడా పిడుగు పిడుగులు పడి చాలామంది పొలాల్లో, వ్యవసాయం చేసుకునే పొలాల్లో కూడా పనిచేసుకునే వాళ్ళ మీద పడటం అనేది జరుగుతుంది. ఎక్కువగా పొలాల్లో వ్యవసాయం చేసుకుంటూ అకస్మాత్తుగా వర్షం రావటం, గాలి దుమ్ములు రావటం, అలాగే పిడు ఉరుములు మెరుపులు పిడుగులు రావటం, ఆ పిడుగులు బారిన పడి ప్రాణాలు కూడా పోగొట్టుకున్న వారు చాలామంది ఉన్నారు. అలాగే గేదెల మీద పడటం, లేకపోతే గొర్రెలు మేకలు మేపుకునే వాళ్ళ మీద ఆ యొక్క వాటి మీద కూడా పడటం, అవి మరణించడం కూడా చాలా జరుగుతున్నాయి. అలాంటి సందర్భాల్లో మనం ఎలాంటి చర్యలు తీసుకోవాలి, మనం ఎలా పిడుగుల్ని ఎదుర్కోవాలనేదే నా యొక్క వీడియో యొక్క సారాంశం. దీన్ని మీకు వివరంగా వివరిస్తాను, ఒకసారి నాతో పాటు రండి. దాన్ని ఎలా ఎదుర్కోవాలి పిడుగులు అనేది నేను చెప్తాను. దానికి మనం ఒకసారి ఎలా రండి, నేను ఇప్పుడు మీకు ఒక చెట్టునైతే నేను మీకు చూపిస్తాను. ఆ యొక్క చెట్టు పేరు వచ్చి చూడండి ఒకసారి, చెట్టు ఏ విధంగా ఉందనేది ఒకసారి అయితే చూడండి. చెట్టు యొక్క ఆకులు ఏ విధంగా ఉన్నాయి అనేది ఒకసారి పూర్తిగా అయితే చూడండి. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, పూర్తి వరకు అయితే చూడండి. చూసారు కదా ఆకులు ఏ విధంగా ఉన్నాయో. ఈ చెట్టు పేరు వచ్చి ఆరికి చెట్టు అని అయితే పిలువబడుతుంది. మేము మా ఏరియాలో అయితే దీన్ని ఆరికి చెట్టుగా మేము పిలువబడతాము, పిలుస్తాము. అలాగే కొన్ని ఏరియాలో రకరకాల పేర్లతో అయితే పిలుస్తారు. మరి మీ ఏరియాలో ఏమని పిలుస్తారో మీరైతే కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను చెట్టు పేరు ఏంటనేది. అలాగే ఒక ఒకసారి చెట్టు రండి, ఒక చెట్టు ఒకసారి పూర్తిగా అయితే చూడండి ఏ విధంగా ఉందనేది. చెట్టు యొక్క కొమ్మలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి చూడండి. చెట్టు చూపిస్తున్నాడు, చెట్టు ఏ విధంగా ఉపయోగపడుద్ది, దీనివల్ల ఉపయోగం ఏంటి, ఉరుములు మెరుపులు పిడుగులకి ఈ చెట్టు ఎలా ఎదుర్కొంటుంది అనేది మీరు ఒక సందేహం అయితే వచ్చి ఉండవచ్చు. ఇప్పుడు ఇప్పటికే ఇది ఏ విధంగా ఉపయోగపడుద్ది అంటే, ఈ చెట్టు యొక్క కొమ్మలు ప్రతి ఇంటి దగ్గర అనేది మా ఏరియాలో మేము ప్రతి ఏరియాలో మా ఏరియాలో మేము ప్రతి ఇంటి దగ్గర కూడా ఈ చెట్టు యొక్క కొమ్మ అనేది సహజంగా ప్రతి ఒక్క ఇంటికాడ అయితే ఉంటుంది. దీన్ని మేము ఒక అలవాటు కింద భావించి మేము ప్రతి ఇంటి దగ్గర కూడా చెట్టు కొమ్మలు అయితే పెట్టుకుంటాము. పూర్వకాలంలోనైతే తాటేకి ఇంటి దగ్గర అయితే తాటాకు ఇంట్లో ఇంటి ఇంటి పైకప్పుల భాగంలో కూడా మేము ఈ యొక్క కొమ్మలు అమర్చుకుని ఉంటాము. ఇది పిడుగులు తాటికి ఎదుర్కోవడానికి, పిడుగులు పడుకోకుండా ఉండటానికి ఆ యొక్క చెట్టు కొమ్మ అనేది బాగా ఉపయోగపడుతుంది. అలాగే డాబాలు కట్టుకునే వాళ్ళు కూడా చాలామంది కూడా పైన స్లాబ్ పోసేటప్పుడు కూడా ఆ యొక్క స్లాబ్ పై భాగంలో ఐరన్లో కూడా అమర్చి అయితే దీన్ని ఉంచుతారు. పిడుగులు బారిన పడుకోకుండా చాలా బాగా సంరక్షించుకోవచ్చు. అలాగే ఇంకా ఏంటంటే పొలాల్లో గేదెలు మేపుకునే వాళ్ళు కానీ, గొర్రెలు మేకలు మేపుకునే వాళ్ళు కానీ, వ్యవసాయం పని చేసుకునే వాళ్ళు ఎవరైనా సరే దీనిని ఎలా ఎదుర్కోవచ్చు అంటే వాళ్ళ యొక్క చేతికర్రలో ఎక్కువగా ఎదురుకర్రతోనైతే ఉపయోగిస్తూ ఉంటారు. అలా ఎదురుకర్ర కాకోకుండా దీని యొక్క కొమ్మ మీకు చేతికి ఏ మా ఏ సైజు కొమ్మ అయితే ఉపయోగించుకోవచ్చో ఆ సైజు కొమ్మనైతే మీరు ఉపయోగించుకుని ఈ యొక్క చేతికర్ర కింద దీన్ని మనం వాడినట్లయితే దీని యొక్క ప్రభావం మనకి చాలా వరకు ఉపయోగపడుతుంది. పొలాల్లో ఉన్నప్పుడు గేదెలు కాసుకున్నా లేదా గొర్రెలు మేకలని మేపుకున్నా సరే ఈ యొక్క చేతు కర్ర అనేది మనకి ఉందంటే మనం ఆ యొక్క పిడుగు బారి నుంచి మనం మనల్ని మనం రక్షించుకున్న వాళ్ళు అవుతాము. అలాగే ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకా కొంతమందికి ఈ ఇన్ఫర్మేషన్ తెలియడానికి మీరు కొంతమందికి మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ బంధువులకు కానీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.